నమస్తే, నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Discover Man YouTube ఛానల్కి స్వాగతం. శబరిమలై వెళ్ళే భక్తుల కోసం ఈ వీడియో. శబరిమలైలో దర్శనము ఆలస్యమవుతోంది. దర్శనం చేసుకోకుండానే వెనక్కి వస్తున్న భక్తుల సంఖ్య కూడా కనిపిస్తోంది. ప్రతి ఏటా లక్షల సంఖ్యలో పర్యాటకులు పెరుగుతూనే ఉన్నారు. దీక్ష తీసుకునే వారి సంఖ్య పెరుగుతుంది. సివిల్లో వచ్చే స్వాముల సంఖ్య కూడా ఎక్కువగా పెరుగుతుంది. రద్దీ కారణంగా దర్శనం ఆలస్యం అవ్వడం జరుగుతోంది. మరికొంతమంది ఆ ద అంత కిక్కిరిసిన జనంలో వెళ్ళడం సాధ్యం కాదేమోనని చెప్పి వెనక్కి వస్తున్న ఉదంతాలు ఇప్పుడు మనం తరచుగా చూస్తున్నాం. అందుకని స్వామి దర్శనం తొందరగా అవ్వాలంటే ఏం చేయాలి? ముందుగా మనం ఆ తెలంగాణ నుంచి అంటే సికింద్రాబాద్ లేదా గుంటూరు నుంచి ఎక్కే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇది. ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా చెంగన్నూరు లేదా కొట్టాయంలో దిగుతారు.
చెంగన్నూరు రైల్వే స్టేషన్కి వచ్చినాం. ఇక్కడ నుంచి పంబాకి ఒక మూడు గంటల జర్నీ ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ ప్రభుత్వ బస్సులతో పాటు వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి.
చెంగన్నూరులో కానీ కొట్టాయంలో కానీ దిగినాక వెంటనే మనం చేయాల్సిన పని ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బస్సులలో కాకుండా అక్కడి ప్రైవేటు అంటే పర అనుమతి పర్మి పర్మిషన్ పొందినటువంటి ప్రైవేట్ వెల్ వెహికల్స్ మాట్లాడుకోండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వెయ్యి చొప్పున తీసుకుంటారు. ఏడుగురు పోతే ఏడు వేలు అనమాట. అప్ అండ్ డౌన్ ఛార్జెస్ అందులోనే ఉంటాయి. వాళ్ళ ఫోన్ నంబర్, వాళ్ళ బండి నంబర్ అట్లా తీసుకోండి. ఫోన్ ప్రతి ఒక్కరు గుడి శబరిమల వెళ్ళి కిందికి వచ్చేదాకా ఫోన్ అలో ఉంది కాబట్టి ఫోన్ మీ దగ్గరే పెట్టుకోండి. డ్రైవర్ ఫోన్ నంబర్ కూడా మీరు తీసి పెట్టుకోండి. ఇక మీరు వెంటనే ఆ పంబా దగ్గర దాకా తీసుకొస్తాడు, పంబా నది ఒడ్డు దాకా తీసుకురాగానే తీసుకొచ్చే ముందే మీరు బ్యాగులన్నీ రెడీ చేసేసుకోండి. వెంటనే అది దిగి కేవలం స్నానానికి ఉపయోగపడేటువంటిదే తీసుకెళ్ళండి. సబ్బు కూడా ఏం అక్కర్లేదు, ఏది అక్కర్లేదు, డైరెక్ట్గా స్నానం చేయడమే. అక్కడ ఉన్నటువంటి కేవలం కడ్రాయర్ తప్ప ఇంకే ఏమీ ఉండవు. అదొక్కటి అక్కడ పడేయండి, ఎందుకంటే దాన్ని మోసుకెళ్ళలేం. డ్రైవర్ మనతో వస్తే మనం పిండిన బట్టలు ఒక చోట పెట్టి ఆయనకి ఇవ్వచ్చు, కానీ ఆ ఫెసిలిటీ ఏముండదు. భక్తులందరూ అక్కడే పడేస్తుంటారు. ఇక మీరు వెంటనే అక్కడ నుంచి వెన్ గురుపు గురుస్వామి ఉంటే పూజ చేస్తారు. అది అయ్యాక మీరు నేరుగా పంబాకి నుంచి పైకెక్కండి. ఆ పైకెక్కిన తర్వాత ఎక్కడైతే డోలే సర్వీసు మొదలవుతుందో అక్కడికి వెళ్ళండి. డోలే సర్వీస్లో ఎవరైనా మన వాళ్ళు ఉంటే వాళ్ళతో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒక ఎక్స్ ఒక ఒకరినైతే పంపిస్తారు ఎస్కార్ట్గా. ఇంకా అనుమతి తీసుకొని లేదా ఇంకా మరే మార్గమైన డోలే సర్వీస్లో వెళ్తే మాత్రం దర్శనం తొందరగా అవుతుంది. లేదా మెట్ల మార్గంలోనే వెళ్ళాలనుకున్నప్పుడు ఇంకా వేగంగా వెళ్ళండి. అయితే దారి పొడుగున మీరు వెళ్ళేటప్పుడే మొదట్లో కొబ్బరి బొండాలు వస్తాయి. కొబ్బరి బొండం ఖచ్చితంగా తలా ఒకటి తాగండి.
దారి పొడవునా కేరళ దేవస్థానం డిపార్ట్మెంట్ వాళ్ళు మెడికేటెడ్ వాటర్ ఇస్తున్నారు. ఒక టీ కప్పు తాగుతూ వెళ్ళండి. ఎక్కువ ఎక్కువ తాగాల్సిన అంటే నీటితో కడుపు నింపకండి. వెళ్తూ వెళ్తూ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఒక టీ గ్లాస్ చిన్నదే ఉంటుంది, ఆ చిన్న గ్లాస్ తాగుతూ పైకి వెళ్ళండి, హాయిగా వెళ్ళగలుగుతారు. దారి పొడవున అడవిని చూస్తూ వెళ్ళండి. డోలే డోలే వస్తూ ఉంటుంది, డోలేకు దారి ఇస్తూ పైకి వెళ్ళండి, దర్శనము వేగంగా అవుతుంది. ఈ జర్నీలో మాత్రమే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. నేరుగా మీరు స్వామి దర్శనానికి తప్ప ఇంకొక దాని మీద దృష్టి పెట్టకండి. ఇంకా కొత్తగా వచ్చే వా కన్యాస్వాములు కానీ సివిల్ డ్రెస్లో వచ్చే వాళ్ళు మీతో ఉంటే కనుక వాళ్ళు అది చూస్తూ ఉంటారు, ఇది చూస్తూ ఉంటారు, ఆ ఫోటో ఈ ఫోటో తీస్తుంటే ఆలస్యం అవుతుంది. కాబట్టి నేరుగా స్వామి దర్శనం మీద దృష్టి పెడితే మీరు వేగంగా మీకు స్వామి దర్శనం అవుతుంది. అప్పుడు నిమ్మలమై ఆ గుడి పైన ఉన్నటువంటి మిగతా అన్ని దేవాలయాలని నిమ్మలంగా దర్శించండి. అట్లా మీకు దర్శనం సులభం అవుతుంది. మీకు ఫోన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి ఫోన్ సిగ్నల్ ఉండదు, అందుకని మీరు వాట్సాప్లో ఎక్కడ సిగ్నల్ ఉంటే అక్కడ వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మీ మీ మీతో వచ్చిన సమూహానికి, అందరు ఎక్కడ కలవాలి, ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి. మీరు మైక్లో కూడా అనౌన్స్ చేయొచ్చు అక్కడ ప్రతి ఒక్కరము ఎక్కడ కలుసుకోవాలనేది. ఎవరైనా అటు ఇటు తప్పిపోతే కనుక వాయిస్ మెసేజ్ ఇంపార్టెంట్. గుట్ట పైన కూడా మనకి charging centre, phone charging centre కూడా ఉంటుంది, అక్కడ వెతుక్కొని అక్కడ కూడా వేయచ్చు. టాయిలెట్స్ దారి పొడవున దేవస్థానం వాళ్ళు అరేంజ్ చేశారు, అంటే దేనికి ఇబ్బంది పడవలసిన అవసరం ఏమీ లేదు. మన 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 మనతో తెచ్చుకున్న అల్పాహారం ఏమీ ఉండదు కాబట్టి అక్కడ మనం ఏదైనా ఆర్యా హోటల్స్ ఉంటాయి, ఆర్యా హోటల్స్లో మనం భోజనం చేయొచ్చు. అట్లా స్వామి దర్శనం చేసుకొని తిరిగి కొండ దిగిరండి. దారి పొడుగున మళ్ళీ మెడికేటర్ వాటర్ తాగుతూ చివరిలో మరొక కొబ్బరి బొండం తాగుతూ పంబాకు రీచ్ అవుతారు. అక్కడ నుంచి ఎర్రే ఎర్మేలి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పటికి మనం మనకు పంబా దగ్గర దింపిన వ్యాను కానీ క్రూజర్ కానీ కారు కానీ రాదు అక్కడికి, ఎరుమేలి దగ్గరికి వస్తుంది. మనం మళ్ళీ డైరెక్ట్ అక్కడ నుంచి ఎరుమేలి దగ్గరికి వెళ్తే మన వెహికల్ రెడీగా ఉంటుంది. అక్కడ నుంచి తిరిగి మనం చెంగన్నూరు రావచ్చు. చెంగన్నూరులో మహాదేవర్ టెంపుల్ ఉంటుంది, రైల్వే స్టేషన్కి దగ్గరనే. మీకు టైం ఉంటే ఆ చెంగన్నూరులో ఉండే మహాదేవర్ టెంపుల్ చూడండి. ఈ టెంపుల్లో పార్వతీదేవికి ప్రతి నెల పీరియడ్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఒక ఆసక్తికరంగా ఉంటుంది ఈ గుడి నిర్మాణం కూడా. అక్కడ మంజడి గింజలు ధ్వజస్తంభంపై చల్లడం ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. అక్కడ మీరు ఆ దేవాలయాన్ని కూడా చూడొచ్చు. మీకు ఎక్కడైనా గుట్ట పైన కూడా అల్పాహారం కూడా భుజించవచ్చు. అంటే ఏదైనా సరే నిర్ణయం తీసుకోవడంలో వేగంగా ఉంటే చాలు, మనం ఒకే రోజు వెళ్ళిన రోజులోనే దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు మీరు తీసుకుంటారనుకుంటున్నాను. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy, Discover Man YouTube ఛానల్కి స్వాగతం.
హరిహరసుతులు, ఆనందచిత్తులు, అయ్యనయ్యప్ప స్వామి, నీ పాదాల ఎందములే మాకు శరణమయ్యప్ప.